శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ వైశాఖ మాసపు సోమవారం పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించి స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం అవంతిపురంలో నంది అనే వైశ్యుడు ఉండేవాడు. అతను చాలా గొప్ప శివభక్తుడు. అయితే అతను ప్రతిరోజు కూడా ఆ నగరానికి సమీపంలో ఉండేటువంటి ఒక వనానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రాచీన శివలింగాన్ని అర్చిస్తూ ఉండేవాడు. ఆ విధంగా శాస్త్ర విధానంగా పరమేశ్వరుడికి ప్రతినిత్యము కూడా పంచామృతాలతో అభిషేకం చేసి షోడశోపచార పూజలతో ఆయన్ను దివ్యంగా పూజించేవాడు. పూజలో భాగంగా వివిధ రకాల పుష్పాలు, ఫలాలు, ముత్యాలు, ఇంద్రనీలాలు, మాణిక్యాలు ఆ లింగానికి సమర్పిస్తూ ఉండేవాడు. ఆ విధంగా అడవిలో ఉన్నటువంటి ఆ శివలింగం నంది చేత రకరకాల భోగాలతో ఎన్నో సంవత్సరాలు పూజింపబడుతూ ఉంది. అయితే ఒకనాడు అడవి మృగాలను వేటాడేటువంటి ఒక కిరాతకుడు వేటాడుతూ వేటాడుతూ అక్కడికి వస్తాడు. అతనికి ఆ యొక్క ప్రాచీన శివలింగం ఉన్నటువంటి ఆలయం కనిపిస్తుంది. అలా అక్కడకు వచ్చేసరికి కిరాతకుడికి ఎంతో దాహం వేస్తుంది. అటు ఇటు చూస్తాడు. దగ్గరలో ఒక సరోవరం కనిపిస్తుంది. ఒడ్డున తన సామాన్లన్నీ కూడా పడేసి సరస్సులోకి దిగి కడుపు నిండా నీళ్లు తాగుతాడు. కొంత నీటిని పుక్కిట ఉంచుకుని బయటకు వస్తాడు. ఎదురుగా ఆ శివలింగం వివిధ రకాల రత్నాలతో పుష్పాలతో చక్కగా కనిపిస్తుంది. ఇక కిరాతుడు సరాసరి శివలింగం దగ్గరకు వచ్చి అక్కడ ఉన్నటువంటి రత్నాలన్నీ కూడా పక్కకు తీసేసి తన పుక్కిట పట్టి తెచ్చినటువంటి నీటితో ఆ శివలింగానికి స్నానం చేస్తాడు. పక్కనే బిల్వ వృక్షం ఉంటుంది. దాని ఆకులను తీసుకుని వచ్చి స్వామి మీద వేస్తాడు. అలాగే వేటాడి తెచ్చినటువంటి మాంసం ముక్కను సంచి నుండి తీసి నైవేద్యంగా స్వామికి పెడతాడు. ఆ విధంగా తనకు ఎలా అయితే తోస్తుందో ఆ యొక్క తోచిన విధిగా శివ పూజ చేస్తూ ఆ కిరాతకుడు, స్వామి శంకర, నిన్ను చూస్తే నాకెంతో ఆనందంగా ఉంది. స్వామి, ప్రతిరోజు నీకు ఇలాగే పూజలు చేస్తూ ఉంటాను, సరేనా, నన్ను కరుణించయ్యా అంటూ వేడుకుంటాడు. అలా ప్రతిరోజు కిరాతుడు అక్కడికి వచ్చి అదే విధంగా పూజలు చేయటం ప్రారంభిస్తాడు. అయితే ఆ విషయాన్ని అక్కడికి వచ్చినటువంటి నంది చూస్తాడు. ఎంతో బాధపడుతూ, అయ్యో, నేనేం పాపం చేసుంటాను, నా పూజలో ఏదో లోపం జరిగిందే, నేను చేసే పూజ స్వామివారికి నచ్చలేదా, ఇదంతా నా దురదృష్టం అంటూ చింతిస్తూ తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. అలా నంది దీనంగా దిగులుగా ఉండటం చూసి ఆయన పురోహితుడు, అయ్యా, తమరెందుకు ఇలా చింతాక్రాంతులై ఉన్నారు అని అడుగుతాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నేను ఈరోజు శివపూజ కోసం వనానికి వెళ్ళాను. అక్కడ పరమేశ్వరుడి ముందు మాంసాన్ని చూశాను.
ఇంతకు ముందు నేను చేసినటువంటి పూజంతా ఎవరో చిందరవందరగా చేసేశారు. నాకు చాలా బాధగా ఉంది. నా పూజను చెడగొట్టి స్వామికి మాంసాన్ని నైవేద్యంగా పెట్టి వాడెవడో కానీ నాకెక్కడా కనిపించలేదు. ఇప్పుడు నేనేం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు పురోహితుడు నందితో ఇలా అంటాడు, అయ్యా, తమరేమీ బాధపడకండి. రేపొద్దున్న నేను కూడా మీతో పాటు వస్తాను. ఇద్దరం కలిసి అక్కడికి వెళ్దాం. రోజూ వచ్చి మన పూజలు చెడగొట్టేవాడు ఎవడో తెలుసుకుందాం, సరేనా అంటూ ధైర్యం చెబుతాడు. అలాగే ఆ మరునాడు ఇద్దరూ కలిసి వనంలో ఉన్నటువంటి శివలింగం దగ్గరకు వెళ్తారు. పురోహితుడు రుద్రాధ్యాయాన్ని పఠిస్తుండగా నంది చక్కగా లింగానికి ఏకాదశ రుద్రాభిషేకం చేస్తూ ఉంటాడు. తర్వాత యథావిధిగా రత్నాలు పుష్పాలు సమర్పించి షోడశోపచార పూజ కూడా వైభవంగా నిర్వహిస్తాడు. ఆ విధంగా రెండు జాముల కాలం గడుస్తుంది. అప్పుడు మహాకాలుల్లా నల్లగా ఎత్తుగా ఉన్నటువంటి ఒక కిరాతకుడు చేతిలో ధనస్సు బాణం పట్టుకుని అక్కడకు వస్తాడు. ఎంతో భయంకరంగా ఉన్నటువంటి ఆ కిరాతుణ్ణి చూసి నంది భయపడిపోతాడు. అతనితో పాటు పక్కనే ఉన్నటువంటి పురోహితుడు, అతని బృందం కూడా అతన్ని చూసి వణికిపోతారు. ఆ విధంగా రోజు చేసినట్లే ఆ కిరాతకుడు వాళ్ళను పట్టించుకోకుండా అప్పటి వరకు వారు చేసినటువంటి పూజా ద్రవ్యాలన్నీ కూడా పక్కకు తీసేసి ఉక్కిట జలంతో అభిషేకము, మాంసం నైవేద్యంగా స్వామివారికి సమర్పిస్తాడు. బిల్వం ఆకులను తీసుకొచ్చి లింగం మీద వేస్తాడు. ఒక్కసారిగా సాష్టాంగ నమస్కారం చేసి తిరిగి తన దారిన తాను వెళ్ళిపోతాడు. ఆ దృశ్యాలంతా చూసినటువంటి నందికి, అతని పురోహిత బృందానికి ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. ఆ తర్వాత నంది తిరిగి ఇంటికి వచ్చి పండితులందరినీ పిలిచి ఈ విషయాన్ని వారికి చెబుతాడు. పండితులారా, ఇప్పుడు నేనేం చేయాలో చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆ పండితులు నందితో, అయ్యా, నువ్వు ఎంతో పవిత్రంగా చేసే పూజ ప్రతిరోజు పాటు చేయబడుతుంది. ఇక ఆ లింగం అక్కడ ఉండటం మంచిది కాదనిపిస్తుంది. మీరేం చేస్తారంటే వెంటనే దాన్ని తీసుకుని వచ్చి మీ గృహంలోనే ప్రతిష్ఠించండి. అదే మీకు శ్రేయస్కరం అని సెలవిస్తారు. అలా నందివారి మాట ప్రకారంగా వనంలో ఉన్నటువంటి ఆ లింగాన్ని తెచ్చి తన ఇంట్లోనే స్థాపించి యథావిధిగా నవరత్నాలతో పూజించడం ప్రారంభిస్తాడు. అక్కడికి కిరాతుడు మరునాడు వచ్చి చూసేసరికి లింగం కనిపించలేదు. ఒక్కసారిగా అతనికి దుఃఖం ముంచుకొస్తుంది. ప్రభు శివ శంకర, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళిపోయావు? నేను నిన్ను చూడకపోతే నా మనసంతా బాధపడుతుంది తెలుసా? ప్రభు, నాకు కనిపించయ్యా. ఓ శివయ్య, నువ్వు రాకపోతే నా ప్రాణాన్ని ఇప్పుడే విడిచిపెట్టాను. పరమేశ్వర కరుణించు అంటూ తీవ్రంగా విలపిస్తాడు. అయితే పరమేశ్వరుడు మాత్రం కనిపించలేదు. వెంటనే అన్నమాట నిలబెట్టుకోవాలని చెప్పి ఆ కిరాతుడు తన గోలతో గుండెని చీల్చుకొని రోషంగా పెద్దగా అరుస్తూ, ప్రభు ఇదిగో నా గుండెని చీల్చాను, ఇప్పటికైనా వస్తావా అంటూ పిలుస్తాడు. ఆ వెంటే లోపల ఉన్నటువంటి ప్రేగులను మాంసాన్ని బయటకు తీసి లింగం తీసేసినటువంటి గోతిలో వేస్తాడు. అలాగే శరీరాన్ని కదిలించుకుంటూ వెళ్ళి చెరువులో ఉన్నటువంటి నీళ్లు తెచ్చి ఆ గోతిలో పోస్తాడు. పక్కనే ఉన్నటువంటి బిల్వ పత్రాలను శక్తి లేకపోయినా కూడా ఎలాగోలాగా తెచ్చి అక్కడే సమర్పిస్తాడు. ఇక అతనిలో పూర్తిగా ఓపిక నశించి రక్తం దారలాగా కారిపోతుండగా అలాగే నేల మీద కుప్పకూలిపోతాడు. అంతలో దివ్యకాంతులు వెదజల్లుతూ ప్రమదగణాలతో సహా పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. కర్పూర కాంతితో ప్రకాశిస్తూ జటాజూటాన్ని, త్రిశూలాన్ని, చంద్రశేఖరుని ధరించినటువంటి పరమేశ్వరుడు కిరాతుని చేయి పట్టుకుని పైకి లేపి అతనికి ఉన్నటువంటి గాయాలన్నీ పోగొడతాడు. ఎంతో ప్రేమగా అతనితో ఇలా అంటాడు, కిరాత, గొప్ప భక్తుడివి నాయనా, నాకు సంతృప్తి కలిగేలా ఎన్ని పూజలు చేశావు, నా కోసం నీ ప్రాణాలను కూడా సమర్పించడానికి సిద్ధపడ్డావు. నీ భక్తి అనన్య సామాన్యం, నీకేం వరం కావాలో కోరుకో, తప్పక ఇస్తాను అంటాడు. అలా రుద్రుడి మాటలు వినగానే కిరాతకుడికి ఎంతో ఆనందం కలుగుతుంది. వెంటనే ఆయన పాదాల మీద పడి, ప్రభు, నేను నీ దాసుణ్ణి, నాకు జన్మజన్మల్లోనూ నీ మీద అంచలంచలమైనటువంటి భక్తి ఉండే విధంగా అనుగ్రహించు. అంతే, నీవే నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం, బంధువు, మిత్రుడు, అన్నీ నీవే నాయనా. ఇక నాకు వేరే ఏ కోరిక లేదు, నాకు ఏ వరం వద్దు, నేను నిన్ను దర్శిస్తూ ఉంటే నాకు అదే చాలు స్వామి అంటూ ఎంతో వినయంగా పలుకుతాడు. నిష్కల్మషమైనటువంటి ఆ కిరాతుని భక్తికి పరమేశ్వరుడు ఎంతో చలించిపోయి అతన్ని తన యొక్క శివమందిరానికి ద్వారపాలకుడిగా నియమించాడు. అప్పుడు అదే సమయంలో దేవదందు బలి మ్రోగుతాయి. ఆ ధ్వని వరం పక్కనే ఉన్నటువంటి నంది ఇంటి దాకా వినిపిస్తుంది. ఇక వనంలోని దివ్యమైనటువంటి ధ్వనులు వినబడేసరికి నంది ఎంతో ఆతృతగా అక్కడికి పరుగు పరుగున వస్తాడు. అక్కడ ఎదురుగా తన్మయుడికి రుద్రుడు కనిపిస్తాడు. అయితే అతనికి అనిపిస్తుంది, ఇక్కడ ఏదో అద్భుతం జరిగే ఉంటుంది అని చెప్పి నంది కనిపిస్తుంది. వెంటనే కిరాతకుడు చేతిలో పట్టుకుని, అయ్యా, నీవు కూడా నాలాగే శివభక్తుడు, నేను ఒప్పుకుంటాను, నిన్ను అనుగ్రహించడానికి సాక్షాత్తు పరమేశ్వరుడే ఇక్కడికి వచ్చాడేమో అనిపిస్తుంది. నాకు దయచేసి నన్ను కూడా పరమేశ్వరుడి దగ్గరకు తీసుకెళ్ళు స్వామి, స్వామి దర్శనాన్ని కల్పించయ్యా అంటూ ప్రార్థిస్తాడు. అలా నంది ప్రార్థన విని గుణవంతుడైన కిరాతుడు అతని చెయ్యి పట్టుకుని శివుడి దగ్గరకు వచ్చి ఆయన్ని చూపించి, శివ, ఇతను నంది, నంది అనే వైశ్యుడు, నిత్యము కూడా నిన్ను రత్నాలతో పూజిస్తూ ఉన్నాడు.
ఇతను నా మిత్రుడు అంటూ పరిచయం చేస్తాడు. కిరాతుడి మాటలు విన్న శివుడు, కిరాత, ఈ నంది ఎవరో నాకు తెలియదు నాయనా, కల్లా కపటం లేని నీవే నా నిజమైనటువంటి భక్తుడివి, నా మిత్రుడివి. ఎలాంటి స్వాభిమానం దురహంకారం లేనివాడే నా నిజమైనటువంటి భక్తుడు, అంతేకాని స్వార్థంతో కూడినవాడు కాదు అని చెబుతాడు. అప్పుడు కిరాతుడు, ప్రభు, నేను నీకు స్నేహితుడు అన్నావు కదా, ఇతను కూడా నాకు మిత్రుడు, మిత్రుడు నీకు మిత్రుడే కదా ప్రభు, దయచేసి నాతో పాటు ఇతన్ని ఉద్ధరించండి అంటూ ప్రార్థిస్తాడు. ఆ విధంగా కిరాతుడి మాటను కాదనలేక పరమేశ్వరుడు వారిద్దరినీ కూడా తన యొక్క పరిచారకులుగా స్వీకరిస్తాడు. అదే సమయంలో అక్కడికి దేదీవ్యమైనటువంటి ఒక విమానం వస్తుంది. అలా ఇద్దరూ కలిసి దానిని ఎక్కి సరాసరి కైలాసానికి వెళ్ళిపోతారు. అక్కడ కైలాసంలో వారికి ఘనమైనటువంటి స్వాగతం లభిస్తుంది. ఆ తర్వాత చక్కగా వారిద్దరూ కూడా కైలాసం చేరగానే పరమేశ్వరుని యొక్క సారూప్యం లభిస్తుంది వారికి. చరుడిలాగా మారిపోతారు. అప్పుడు పార్వతీదేవి నవ్వుతూ, నాదా, వీరిద్దరూ పరమభక్తితో నిన్ను మెప్పించారు. వీరి జీవితం ఎంతో ధన్యమైంది. వీళ్ళిద్దరూ ఏ కార్యంలో నియమిస్తే బాగుంటుంది అని అడుగుతుంది. అంతలో వారిద్దరూ పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి, ప్రభు, మేమిద్దరం నీ ద్వారానికి కాపలాగా ఉంటాం. దయచేసి మాకు ఆ సేవా భాగ్యాన్ని ప్రసాదించండి అని కోరుకుంటారు. వారి భావాన్ని అర్థం చేసుకున్నటువంటి పరమేశ్వరుడు, అలాగే మీరిద్దరూ కూడా అక్కడే ఉండి నన్ను సేవించండి అని చెప్పి పంపిస్తాడు. ఆ రకంగా కిరాతుడు మహాకాలుడిగా, నంది నందిగా కైలాసాన్ని చేరి శివద్వారానికి రక్షకులుగా ఉంటూ ప్రతినిత్యము కూడా ఆయన్ను సేవిస్తూ ఉన్నారు. పాపాలు చేసేవారు, అధర్మాన్ని ఆచరించేవారు, గుడ్డివారు, మూగవారు, కుంటివారు, కులం గుణం లేనివారు, చెడ్డ మనసు కలిగిన వారు, చండాలురు, ఎలాంటి వారైనా సరే శివభక్తిని కలిగి ఉంటే చాలు, దేవాది దేవుడైనటువంటి ఆయన సాన్నిధ్యాన్ని తప్పక పొందుతారు. కేవలం ఇసుకతో చేసినటువంటి శివలింగాన్నైనా సరే వ్యక్తిగా పూజిస్తే చాలు, వారు తప్పకుండా రుద్రలోకాన్ని చేరుకుంటారు, శివ సాహిత్యాన్ని పొందుతారు. ఇప్పుడు బెజ్జ మహాదేవి గురించి తెలుసుకుందాం. ఈవిడ పరమ శివభక్తురాలు. బెజ్జ మహాదేవి ప్రతిరోజు కూడా పరమేశ్వరుని పూజిస్తూ ఉండేది, భక్తి గీతాలు పాడుతూ ఉండేది. ఒకరోజు పూజా మందిరంలో పరమేశ్వరుని యొక్క ప్రతిమను చూస్తున్న ఆమెకు ఒక విచిత్రమైనటువంటి ఆలోచన కలుగుతుంది. అదేమిటి అంటే, లోకంలోని వారందరికీ కూడా తల్లిదండ్రులు ఉన్నారు, కానీ నా శివయ్యకు తల్లి లేదు, పరమేశ్వరుడుకు తండ్రి లేడు. పులి చర్మం కట్టుకుంటాడు, పాములను మెడలో వేసుకుంటాడు, శ్మశానంలో తిరుగుతూ ఉంటాడు, ఒంటికి బూడిద రాసుకుంటాడు. తల్లి ఉంటే అసలు ఇవన్నీ ఆయన్ను చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటుందా?
విషం తాగనిచ్చేదా? ఇలా భిక్షాటన చేయనిచ్చేదా? ఎవరికైనా తల్లి లేకపోవటం వల్ల అంతకు మించినటువంటి కష్టం ఈ లోకంలో ఏముంటుంది? తల్లి ఉంటే బిడ్డలను దగ్గర నుండి ఆలనా పాలనా చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. పెళ్లి పేరంటాలు చేస్తుంది. తల్లి ఉంటేనే కదా అందరికీ ఆ భాగ్యం దక్కేది. పాపం శివయ్యకు తల్లి లేకపోవడం వలనే ఇలా ఒంటరిగా తిరుగుతూ ఉన్నాడు. ఎవరో ఎందుకు, ఆయనకు నేనే తల్లినవుతాను కదా, పరమేశ్వరుడికి పెంచిన తల్లి అని అనిపించుకుంటాను అని మనసులో అనుకుంటుంది బెజ్జ మహాదేవి. ఆ విధంగా అనుకున్నదే తడవుగా శిశువంత పరిమాణం కలిగినటువంటి శివుని ప్రతిమను తయారు చేస్తుంది. దానినే శిశువుగా భావించి ఆ యొక్క పరిమాణాన్ని చక్కగా లాలించి ముద్దాడుతుంది. కాళ్ళ మీద పడుకోబెట్టుకుని తలంటి స్నానం చేయిస్తుంది. నలుగు శరీరం అంతా కూడా రుద్దుతుంది. దోసిలతో నీళ్లు తీసుకుని పొట్ట మీద చరుస్తూ పోస్తుంది. కళ్ళలోకి నీళ్లు పోకుండా నుదురు మీద అరిచే అడ్డం పెట్టి స్నానం చేస్తుంది. స్నానమైన తర్వాత చెంబుతో నీళ్లు తీసుకుని పరమేశ్వరుడి చుట్టూతా తిప్పి దిష్టి తీసుకుంటుంది. మెత్తని గుడ్డతో ఒళ్ళంతా తుడుస్తుంది. తర్వాత తుడిచిన తర్వాత ధూపం వేసి ఉయ్యాల్లో పడుకోబెడుతుంది. ఉయ్యాల ఊపుతూ జోలపాట పాడుతుంది. మూడు కళ్ళకు కాటుక పెడుతుంది. ఆ ప్రతిమను శివుడిగా భావిస్తూ దొంగాటలాడుతుంది. ఒకవేళ ఆసరాగా ఇచ్చి నడకలు నేర్పుతుంది. ఆ విధంగా ప్రతిరోజు కూడా అనేకమైనటువంటి బాల్యోపచారాలు చేస్తూ వాత్సల్యమైనటువంటి భక్తితో పరమేశ్వరుని సేవించుకుంటూ ఉంటుంది. ఆయన మీద తన భక్తిని ఆ విధంగా తీర్చుకుంటూ ఉంటుంది. ఆమె తల్లి ప్రేమను చూసి ముగ్ధుడైపోతాడు. ఆమె కోరిక ఈ విధంగా ఐదేళ్ల బాలుడిగా ప్రవర్తించేవాడు. ఆమె కొంగి పట్టుకుని తిరుగుతూ ఆమె ఉపచారాలన్నీ కూడా ఆనందంగా స్వీకరిస్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు ఆమె భక్తిని పరీక్షించాలి అనుకుంటాడు శివయ్య. ఏదో రోగం వచ్చిన వాడిలాగా వెన్న తినిపించపోతే తినేవాడు కాదు, పాలు పట్టకపోతే నోరు తెరిచేవాడు కాదు. పెదవులు బిగించి మాట్లాడకుండా ఉన్నాడు. అయ్యో ఏమందయ్యా నీకు, ఇలా అయిపోతున్నావేమిటి? ఎవరు ఏది పడితే అది తింటావు కదా. ఒక భక్తుడు మాంసం నివేదన చేస్తాడు, ఇంకొక భక్తుడు నెత్తి మీదకెక్కి తొక్కుతాడు. నువ్వింత అమాయకుడు కాబట్టే అందరూ నిన్నిలా చేస్తున్నారు అంటూ నిష్ఠురాలవుతుంది. నా బిడ్డకు అంత దిష్టి తగిలిందయ్యా అంటూ దిష్టి తీసివేస్తుంది. ఎన్ని చేసినా పరమేశ్వరుడికి మాత్రం తగ్గలేదు. అయ్యో నీ శరీరం చల్లగా ఉందే, ఈ రోగం నాకొచ్చినా బాగుండేది కదా, మాట్లాడవేమిటయ్యా, ఓ దైవమా నా బిడ్డను రక్షించు అంటూ పరిపరి విధాలుగా వాపోతుంది. ఎన్ని ఉపచారాలు చేసినా పరమేశ్వరుడిలో మార్పు రాలేదు. జరగరానిదేదైనా జరిగితే నేనెలా బ్రతకాలయ్యా, ఒంటరిగా బ్రతికే ధైర్యం నాకెలాగో లేదు. ఆ పాడు రోజు నా పాలిట పాడకముందే ఈ గుక్కెడు ప్రాణం గుటుక్కుమనిపించుకుంటాను అంటూ ఆమె యొక్క తలను శివలింగానికి వేసి కొట్టుకుంటూ ఉంటుంది. నుదురు బాగా చిట్లిపోయి రక్తం దారాగా కారుతూ ఉంటుంది. అంతలో ఒక అద్భుతం జరుగుతుంది. అదేమిటి అంటే కళ్ళు మిరుమిట్లు గొలిపే విధంగా మెరుపులు మెరుస్తాయి.
పెలపెలమంటూ శబ్దాలు వస్తాయి. శివలింగం స్థానంలో పులిచర్మం ధరించి మెడలో నాగాభరణంతో జటాజూటంతో నెలవంకతో పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. బెజమహాదేవి తల పరమేశ్వరుడి తొడను ఆనుకుని ఉంటుంది. ఆమె నుదుటి రక్తమంతా కూడా అదృశ్యమవుతుంది. ఆమె తల మీద చేయి వేసి అమ్మా పైకిలే అని అంటాడు ఆప్యాయంగా. బెజమహాదేవి తలెత్తుతుంది. ఎదురుగా ప్రసన్నమైనటువంటి వదనంతో పరమేశ్వరుడు కనిపిస్తాడు. ఆ వెనుకనే పార్వతీదేవి, నంది, భృంగి వంటి ప్రథమ గణాలన్నీ కూడా అక్కడ కనిపిస్తారు. నీ ప్రయత్నాన్ని మానుకో అమ్మా, నీ భక్తిని నేను మెచ్చుకున్నాను. నీకేం వరం కావాలో కోరుకో, తప్పక ఇస్తాను అంటాడు. నాకు వరం ఎందుకయ్యా, ఇప్పుడు రోగంతో బాధపడుతుంది నువ్వే కదా. అనారోగ్యం లేకుండా నువ్వు సంపూర్ణంగా ఆరోగ్యవంతుడై ఉంటే నాకంతే చాలు. అంతకన్నా ఇక నాకు కావాల్సిందేముంటుంది చెప్పు నాయనా అంటుంది. అమాయకత్వంగా ఆమె వాత్సల్యమైనటువంటి భక్తికి పరమేశ్వరుడు ఎంతో ఆనందిస్తాడు. నీలాంటి తల్లి ఉంటే నాకు రోగం ఎందుకు వస్తుందమ్మా? వచ్చినా కూడా నా వద్ద శాశ్వతంగా ఎలా ఉంటుంది? నువ్వు నాకు తల్లివి కాబట్టే ముల్లోకాలకు ముత్తైదువి అనే పేరుతో నువ్వు ఈ లోకంలో ప్రఖ్యాతి పొందుతావు. అంత్యములో కైలాసానికి చేరుకుంటావంటూ స్వామివారు ఆమెను ఆశీర్వదించి అందరితో పాటుగా అంతర్ధానమైపోతాడు పరమేశ్వరుడు. పూర్వం ఒక ఊరిలో శివదేవుడు అనే ఒక గృహస్థుడు ఉండేవాడు. అతను మహాశివభక్తుడు. ప్రతిరోజు కూడా తమ ఊరిలో ఉన్నటువంటి శివలింగానికి ఆ శివదేవుడు వెళుతూ ఉండేవాడు. ఒట్టి చేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లార్చినటువంటి కొంచెం పాలు ఆ ఆలయానికి తీసుకుని వెళ్ళేవాడు. పరమేశ్వరుడికి వాటిని నైవేద్యంగా ఆరగింపు చేసేవాడు. అలా భక్తితో స్వామికి నమస్కరించి తర్వాత పాలను ఇంటికి తీసుకుని వెళ్ళేవాడు. అలా పరమనిష్టతో ప్రతిదినము కూడా కుంచెడు పాలను పరమేశ్వరుడికి ఆరగింపు చేసేవాడు. స్వామిని అర్చిస్తూ ఉండేవాడు. ఉన్నట్టుండి ఒకనాడు శివదేవుడికి భార్యతో కలిసి పొరుగు ఊరు వెళ్లాల్సినటువంటి పని పడుతుంది. దాంతో తాను నిష్ఠగా చేసేటువంటి శివపూజ, శివునికి నివేదించేటువంటి పని ఎలా చేయాలా అనుకుంటూ ఆలోచిస్తాడు. అయితే ఇంట్లో అందరికన్నా చిన్నదైనటువంటి కూతురును దగ్గరకు పిలిచాడు. పాప, మేము రేపు ఊరికి వెళ్తున్నామమ్మా. ఊరు నుండి తిరిగి వచ్చే వరకు ఇంటి దగ్గరే జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక ముఖ్యమైనటువంటి పని అదేమిటంటే, మనం రోజూ కూడా శివాలయంలో శివునికి పాలను ఆరగింపు చేస్తాం కదా, ఆ పనిని కూడా నువ్వే చేయాలి తల్లి అంటూ జాగ్రత్తగా కాచి చల్లార్చినటువంటి మంచి గోవు పాలను కుంచెడు కొలిచి పాత్రలో పోసుకుని గుడికి తీసుకుని వెళ్ళాలి. అక్కడ స్వామివారికి ఆ పాలను అర్చించాలి. వెళ్తావు కదూ, ఇది మన నియమం తల్లి, వ్యర్థం కానివ్వద్దు. ఆటలని పాటలని అటు ఇటు పరిగెత్తకుండా, సావసాగ్రస్తలతో ఊరంతా తిరగకుండా ఇంటి పట్టునే ఉండి చెప్పిన పని చెయ్యమ్మా, మర్చిపోకొద్దు మా బంగారు తల్లి కదూ అంటూ గడ్డం పట్టుకుని బతిమలాడి మరీ చెబుతాడు శివదేవుడు. అలా గుడికి వెళ్లే పని పాపకు అప్పగిస్తాడు. పాప కూడా సరేనని చెబుతుంది. ఇక శివదేవుడు భార్యతో కలిసి పొరుగురు వెళ్తాడు. మరుసటి రోజు ఆ పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాదులు ముగించుకుని మంచి గోవు పాలను మరగకాచి చల్లార్చి సరిగ్గా కుంచుడు పాలు కొలుచుకుని గిన్నెలో పోసుకుని గిన్నెలో చేత పట్టుకుని తన కట్టుకున్నటువంటి పలచని కొంగును పాల మీద కప్పి సరాసరి గుడికి చేరుకుంటుంది. గర్భాలయంలో కొలువై ఉన్నటువంటి శివలింగమూర్తి ఎదుట పాల గిన్నెను ఉంచి రెండు చేతులెత్తి స్వామికి మొక్కుతుంది. పాల వైపు చేతులు చూపిస్తూ, శివయ్య ఇదిగో పాలు నీకోసమే తెచ్చాను, ఆరగించవయ్యా అంటూ పరమేశ్వరుని కేసి చూసి చెబుతుంది. ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడా అని కాస్త పక్కకు జరిగి చాటుకు నిలబడి చూస్తుంది. కాసేపు అయ్యాక వచ్చి ఆ గిన్నెలోకి చూస్తుంది. గిన్నెలో ఉన్న పాల వైపు విచిత్రంగా చూస్తుంది. శివయ్య పాలు తాగలేదా? నీకోసమే కదా నేను తీసుకొచ్చాను, తాగడానికి ఇబ్బంది ఏంటి? అలానే ఉన్నాయి కదా, తాగవా? తాగు అంటూ శివుడికేసి పురమాయిస్తూ ఉంటుంది. పరమేశ్వరుడు తాగలేదు. ఇక చిన్నపిల్ల కదా, ఆ పాపకు చింత మొదలవుతుంది. అమ్మా నాన్నలు చెప్పి వెళ్ళారు, వాళ్ళు చెప్పినట్లుగా నేను చేశాను, ఎక్కడైనా ఏదైనా లోపం జరిగిందో ఏమో, పరమేశ్వరుడు పాలు తాగడం లేదు. దాంతో ఆ పాపకి మరింతగా భయం పట్టుకుంటుంది. పరమేశ్వరుడు పాలు తాగకపోతే అమ్మా నాన్నలతో దెబ్బలు తినాల్సి వస్తుంది కదా. పరమేశ్వరుడు వైపు దీనంగా చూస్తూ, పాలెందుకు తాగలేదు, తాగవయ్యా లింగమూర్తి అంటూ ప్రాధేయపడుతుంది. పాలు సరిగ్గా కాచలేదన్నా పోనీ రుచిగా లేవా? సర్ది పాలనుకుంటున్నావా? పొగవాసన ఏమైనా వస్తుందా? నీళ్లు కలిపిన పాలు అని అనుకుంటున్నావా? ఆకలిగా లేదా? మొహం మొత్తిందా? కొంచెం నేనేమైనా వీటి మీద మనసు పెట్టుకున్నాననుకున్నావా? చిన్నపిల్ల ఇస్తే నేను తాగాలని కోపంగా ఉన్నావా? ఎందుకు తాగవయ్యా అంటూ నిలదీయడం మొదలు పెడుతుంది. పరమశివ, పసిపాపను చేసి ఏమిటి సతాయింపు? ఆకలిగా లేదా? నోరు తెరిచి చెప్పాలి కదా. పోతే పోని ఒక గుటకన్నా తాగితే నేను తృప్తి చెందుతాను అంటూ ఆ పాప పరమేశ్వరుని బ్రతిమలాడుతూ ఉంటుంది. నువ్వు పాలు తాగలేదంటే మా అమ్మా నాన్నలు కొడతారు, అలా నన్ను కొట్టిస్తావా? నా మీద ప్రేమతోనైనా తాగవా? నిజంగా నువ్వు మనసులో ఏదో పెట్టుకున్నావు, అందుకే నన్ను ఇలా చేస్తున్నావు కదూ. ఇది కాక ఇంకేమైనా కావాలా అడుగు, నిమిషంలో తీసుకొస్తా కదా. తాగకుండా మాత్రం నన్ను ఏడిపించవద్దు. ఓ లింగమూర్తి, మఠంలో పాయసం తింటావా? వీరభద్రుడి జాతరకు నేను పంపిస్తాగా, మా నాయనో కదా, తాగవయ్యా అంటూ అన్నం తినకుండా మారం చేస్తే వాళ్ళ తమ్ముణ్ణి వాళ్ళ అమ్మ ఎలా అయితే బుజ్జగిస్తుందో అది గుర్తు చేసుకుంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది, ఏడుస్తుంది. ఆ పరమేశ్వరుడు పాప యొక్క అమాయకత్వానికి నవ్వుకుంటాడు, కానీ పలకలేదు. ఇంకా ఏం చేస్తుందని చూస్తూ ఉంటాడు ఆ యొక్క పరమమూర్తి. భక్తికి వశం కాకపోతాడా? అయినా పరీక్షిస్తూ ఉంటాడు. పాప కింద పడి అల్లరి చేస్తూ గిలగిలా కొట్టుకుంటుంది.
ఆ యొక్క పాలు తాగమంటే బెల్లం కొట్టినటువంటి రాయిలా ఉంటాడు పరమేశ్వరుడు. నాన్నగారు వస్తే నన్ను కోప్పడతారు అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఆ పాప స్వామి వైపు చూస్తూ, మా వాళ్ళు నన్ను చంపేస్తారు స్వామి, నువ్వు ఈ పాలు తాగలేదంటే నన్ను చంపేస్తారు, నేనేదో పొరపాటు చేశానని వాళ్ళు నన్ను కొడతారు. నాన్నగారు పదే పదే చెప్పినా ఈ పనిలో ఆటంకం కనుక ఎదురైందని తెలిస్తే ఆయన చేతుల్లో నేను చావటం ఖాయం, అంతకంటే ఇక్కడే నీ ముందే చస్తానులే అంటూ తలను శివలింగానికి వేసి బాదుకుంటుంది. ఇక సర్వేశ్వరుడు ఒక్క క్షణం ఆగకుండా పాపను పట్టుకుని ఆపుతాడు. ఆ చిన్నారి పాపను చక్కగా చిత్విలాసంగా నిలబెడతాడు. కిందను తీసుకుని పాలన్నీ తాగేస్తాడు. పాప పరమ సంతోషంతో ఎగిరి గంతేస్తుంది. పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. కానీ ఆ రూపం అరుదైందని పాపకు తెలియదు. ఆయన దేవుడిని పిలిస్తే పలుకుతాడని, పెట్టినవన్నీ తింటాడని, మన మాట వింటాడని ఆనందిస్తూ ఉంటుంది పాప. ఇక తండ్రికి అనుకోకుండా ఒకరోజు ప్రయాణం కాస్త నాలుగైదు రోజులు అవుతుంది. పాప రోజు తానే పాలు తీసుకురావడం, పరమేశ్వరుడికి నివేదించడం అది శివుడికి నచ్చింది. అలా ప్రతిరోజు పాలు తేవటం, పరమేశ్వరుడు తాగడం జరిగిపోతూ ఉంటాయి. ఒక రోజున ఊరెళ్ళినటువంటి తల్లిదండ్రులు తిరిగొస్తారు. ఆ సమయంలో పాప పాలను పరమేశ్వరునికి ఆరగింపుగా పెట్టి ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఆ సమయంలో అమ్మానాన్నలను చూసి ఎగిరి గంతులు వేస్తుంది. ఆ తర్వాత శివదేవుడు పాప చేతిలో పాల గిన్నెను చూస్తాడు. పాత్రలో పాలు లేవు. ఎక్కడికి వెళ్తున్నావు అంటూ సందేహంగా అడుగుతాడు. అప్పుడు ఆ పాప ఇలా చెబుతుంది. గుడిలో పరమేశ్వరుడు పాలు తాగినటువంటి వ్యవహారం అంతా కూడా చెబుతుంది. శివదేవుడు పాపం ఆ మాటలు నమ్మలేదు. శివుడు పాలు తాగాడా? శివుడు పాలు తాగడం ఏమిటి? నువ్వేదో అబద్ధం చెబుతున్నావు. శివుడు పేరు చెప్పి నువ్వే తాగేశావు కదా, నిజం చెప్పు. శివుడికి నేను చేసే వ్రతాన్ని నేలపాలు చేస్తే అస్సలు ఊరుకోను అంటూ ఆగ్రహంతో కూతురును అనరాని మాటలు అంటాడు. పాప ఎంత చెప్పినా కూడా పాప మాటలు నమ్మని శివదేవుడు మరునాడు పాప వెంట పరమేశ్వరుని మందిరానికి వెళతాడు. రోజుటిలాగానే పాప పాలను పరమేశ్వరుడు ముందు ఉంచుతుంది. లింగమూర్తి ఆరగించవయ్యా అంటూ పిలుస్తుంది. స్వామి పలకలేదు. అప్పుడు శివదేవుడికి పట్టరానంత కోపం వస్తుంది. ఓసి, రోజూ పాలు తాగే శివుడు ఇవాళ తాగలేదేంటి? నిన్ను నమ్మేనే, కన్న తండ్రినే అబద్ధపు మాటలతో మోసం చేస్తావా? ఎన్ని కథలు చెప్పి మోసం చేస్తావు పాపిష్టిదానా, ఎంత శివద్రోహం చేశావే? శివుడికి తెచ్చిన పాలను నీ పొట్టలో పోసుకున్నావా? ఉండు, నీ పని చెబుతా. ఎంత నాటకమాడావే, నేను ఊరికే వదిలిపెట్టను, నీ పొట్టని ఇప్పుడే చీలుస్తాను అంటూ ఆక్రోశంతో పాప మీదకు ఉరుకుతాడు ఆ తండ్రి. పాప భయంతో ఆ పాప వణికిపోతుంది. ఎటు వెళ్ళాలో కూడా తెలియక గట్టిగా ఏడుస్తూ లింగా లింగా అంటూ పెద్దగా ఆ లింగస్వరూపాన్ని గట్టిగా పట్టుకుంటుంది. ఇదిగో నేనున్నాను అంటూ భయపడకు అంటూ అత్యంత దయతో మహాలింగమూర్తి ఆ పాప మీద వాత్సల్యంతో తన యొక్క వక్షస్థలాల్లో చేర్చుకుంటాడు. పాప అందులోకి చేరుకుంటుంది. తండ్రి వెంటబడుతూ పాప వెంట్రుకలు చిక్కించుకుంటాడు. ఎక్కడికి పోతావే అంటూ ఆ యువతిని లాగబోతాడు. అప్పటికే ఆ పాప పరమేశ్వరునిలో ఐక్యమైపోతుంది. వెంటనే ఆ దివ్యలింగం ఆ పాప ఇరువురు మాయమైపోతారు. ఎంతో నిశ్చలమైనది ఆ పాప. ఆ పాప యొక్క భక్తి, అమాయకత్వం అదే కదా పరమేశ్వరుడికి కావాల్సింది, అదే కదా ఆయనకు ఇష్టమైనది. అందుకే తండ్రిని కాదని బిడ్డకు దర్శనమిచ్చాడు, తనలో ఐక్యం చేసుకున్నాడు. మరి దానికన్నా ఇంతకన్నా నిదర్శనం ఏముంటుంది? ఆనాటి నుండి ఆ పాప గోడకూచి అనే పేరుతో స్తుతింపబడుతూ ఉంది. ఈ విధంగా ఆ పరమేశ్వరుని యొక్క లీలలు ఎన్ని చెప్పుకున్నా కూడా తనివి తీరదు. ఆ స్వామి యొక్క అనుగ్రహం మనపై కూడా ఎప్పుడూ నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటూ ఈ రోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుంటాను. సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.